Venkataramana sir, Jogipet.
తమ్ముడు చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
లేదు, మళ్ళీ కాల్ వచ్చింది సార్ మీ దగ్గర నుంచి, అందుకే మళ్ళీ.
అరే లక్ష్యం ఉంటే ఏ ఎర్రి పుక్కలు ఫోన్ చేస్తే మాట్లాడాలి, మాట్లాడకపోతే బాబు అని ఫోన్ చేసి మాట్లాడారు.
మీరు మళ్ళీ కాల్ చేసింది.
బాడకలు వచ్చి అక్కడ పోయి.
సారీ సార్,
ఇప్పుడు నేనేంటి రావణ, నువ్వెందుకు ఫోన్ చేశావు, నేనెందుకు ఎత్తలేదు, నేను ఇప్పుడు ఎందుకు చేశాను, what is the matter, tell me.
మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాం సార్, చెప్పినాము సార్ ఇప్పుడు.
ఎప్పుడు ఎవరు నువ్వు?
Venkataramana Jogipet sir.
అంటే నువ్వెవరు? ఆ బట్టల షాపులో పనిచేసే?
Yes sir, అవును సార్, అవును సార్. షాప్ నాదే సార్ అది, షాప్ నాదే సార్ అది.
సరే ఓకే, ఏం చేద్దాం?
మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాం సార్, మీతో కలిసి పనిచేద్దాం అనుకుంటున్నాం, మీతో కలిసి పనిచేద్దాం అనుకుంటున్నాం సార్.
కలిసి ఏం చేస్తావు? కలిసి ఏం పని చేస్తావు?
మీరు ఏది చెప్తే అది చేస్తాం సార్.
నిన్నటిదాకా ఎందుకు చేయలేదు?
తప్పైపోయింది సార్, మిమ్మల్ని దూరం చేసుకున్నాక మీ వాల్యూ చేసింది సార్ మాకు. మీకు దూరం ఉన్న తర్వాత మీరంటే ఏంటి, మీ వాల్యూ ఏంటి మీకు అర్థమైంది సార్ మాకు. వాస్తవాన్ని చెప్పాలంటే కొందరు
నేను 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నప్పుడు
సార్
కేబినెట్ మినిస్టర్గా ఆందోళన నుండి జోగిపేటకి ఎన్ని సీసీ రోడ్లు చేశాను, ఎన్ని కళ్యాణ మండపాలు చేశాను నీకు తెలియనప్పుడు నీ వయసు ఎంత? 90 80?
సార్ 41 సార్.
ఎర్రి పుక్క.
సార్ వాస్తవానికి జోగిపేట కాదు సార్, అందరి కాన్స్టిట్యూన్సీలో మొత్తం మీరు చేసిన వర్క్ సార్.
ఏ నార్మల్, నువ్వెంత, నీ వయసు ఎంత, నీ లైఫ్ ఎంత, నువ్వేం చేయగలవు జోగిపేటకి?
సార్ సార్
ఎన్ని ఓట్లున్నాయిరా నీకు?
2000 అవుతున్నాయి సార్.
ఛాలెంజా?
సార్ మీతో సార్ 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 మీతో ఛాలెంజ్ చేయలేదు please sir, please sir,
రేపు బాక్స్ పెడదామా జోగిపేటలో? కాదు, box పెట్టి నీకే నోట్లు ఉన్నాయి, నాకే నోట్లు ఉన్నాయి, రేపు ఛాలెంజా?
మీతో ఛాలెంజ్, మీతో ఛాలెంజ్, మీతో ఛాలెంజ్ చేయలేదు
ఎర్రి పుక్క. ఏమనుకున్నావురా నువ్వు?
సార్.
తమ్ముడు, నువ్వు రికార్డింగ్ చేసుకోరా ఎర్రి పుక్క.
చేయట్లేదు సార్, చేయట్లేదు
నువ్వెంత, నీ లైఫ్ ఎంత, నీ స్థాయి ఎంత? నేను 2 రాష్ట్రాలకు బాబుమోహన్జీ
సార్.
దో స్టేట్స్ మే కామ్ కర్నా నాన్ కర్మ అని అమిత్ షా జాయిన్ చేసుకున్న నన్ను ప్రభాకరుడు వాడు, ఇంకోడో బొత్తుగాడు, ఇంకోడో బొత్తు. నువ్వెంతరా? నీకే మన ఇద్దరం నీకే నోటి బోర్డు పెడదామా రేపు?
సార్
మొత్తం అందరు కాన్స్టిట్యున్సీలో నీకే నోట్లున్నాయి, నాకు నోట్లున్నాయి.
మీ ముందు మేము పనిచేయలేము సార్, మీ ముందు మేము పనిచేయలేము సార్, ప్లీజ్ నాకు
పెడదామా? ఏమని నువ్వు ఏ స్థాయి అయినా నువ్వు వారంలో లజ్జా కొడుకు వస్తే ఏడో ఏమనుకున్నారు నువ్వు?
మీ ముందు సారీ
పాపం డౌన్ అంటారు నన్ను.
మేము అనలేదు సార్ అసలు.
పెట్టాయి ఫోన్ పెట్టాయి ఫస్ట్. నువ్వు దేనికి పనికొస్తావు నువ్వు?
Sorry sir,
బాబుమోహన్కి పనికొస్తావు నువ్వు.
వాస్తవానికి సారీ చెప్దామని కాల్ చేశాను.
కానీ ప్రేమించాను రా గాడిద. నీ ఇంటికి వచ్చి కాఫీ తాగాను రా, టిఫిన్. ఎదవా బెదవా బెదవా.
Sorry sir, sorry sir, sorry చెప్పడానికి కాల్ చేశాను సార్.
అరే నిమిష దాకా పార్టీకి చెప్పాలి గాడిద.
సారీ సార్, పార్టీకి చెప్తాను, మీకు కూడా
నువ్వెవర్రా, నువ్వెంత నువ్వు?
సంజయ్ అన్న గారు కూడా సారీ చెప్తాను సార్.
అరే రేపు పోటీ చేస్తే చేయదా ఎమ్మెల్యేగా?
నేను సంజయ్ అన్న గారికి మీకు కూడా సారీ చెప్తాను సార్.
ఏ విను. అరే గాడిద, సంజయ్ ఎవడురా?
సార్ సార్
నా తమ్ముడురా.
ఓకే సార్.
రేపు పోటీ చేయి,
లేదు సార్, నేను బండి సంజయ్ అన్న గారికి, సంజయ్ అన్న ముందు వచ్చి మీ ముందు మీకు సారీ చెప్తాను.
పోటీ చేసి
సంజయ్ అన్న ముందు మీకు సారీ చెప్తాను సార్, ప్లీజ్ సార్.
సంజయ్ ముందు నాకు అవసరం లేదురా. నువ్వు సారీ చెప్పిన రే నీ ప్రపంచ స్థాయిరా గాడిద.
సార్
11 రాష్ట్రాల్లో బీజేపీ తరఫున ప్రచారం చేయించుకుందా బీజేపీ. నేను చేయలేదు, నేను చేయలేదు. బీజేపీ
సార్ వాస్తవానికి మేము కూడా బీజేపీలో ఉన్నాం కదా సార్, మేము పోలేం కదా సార్, ప్లీజ్ సార్.
వేదవా వేదవా. పెట్టాయి ఫోన్ ఫస్ట్ ఫస్ట్.
మీతో పని చేద్దామని కాల్ చేసాను సార్, ప్లీజ్ సార్.
అరే అరే నాకు నువ్వు అక్కర్లేదు, నీ ప్రచారం నాకు అక్కర్లేదు, నీకెన్ని ఓట్లు అక్కర్లేదు.
సార్ మేము సార్ వాస్తవానికి మేము మీకంటే ముందు బీజేపీలో ఉన్నాం సార్, మీరు తర్వాత వచ్చారు
ఉంటే ఉంటే నీకెన్ని ఓట్లు ఉన్నాయి, నాకెన్ని ఓట్లు ఉన్నాయి, నీకన్నట్లు ఉన్నాయి, నాకన్నట్లు ఉన్నాయి,
సార్. మీరు తర్వాత సార్, మీరు బీజేపీ తర్వాత సార్. మా వాడు సార్, మాకు ఎన్నెన్ని ఉంటాయి సార్, మీరు లోకల్ కాదు సార్.
నీకెన్ని ఓట్లు? రే నీ రాష్ట్ర నాయకుడినిరా, నువ్వు వార్డు నాయకుడురా.
ఓకే సార్, మాకు తెలుసు సార్. అవును సార్.
నీ వార్డును 2 నిమిషాల్లో నాది చేసుకోగల కెపాసిటీ రా నాది.
సార్ Okay sir,
నోరు మూసుకో, గుద్ద మూసుకో, ఇంకెప్పుడు ఫోన్ చేయకు. ఎప్పుడు ఫోన్ చేయదు నువ్వు.
మేము బీజేపీలో ఉన్నాం సార్, మేము బీజేపీ వాళ్ళం సార్.
పెట్టాయి.
ఫోన్ చేద్దాం ఎట్లా సార్ మీకు?
నువ్వెవడో నాకు తెలియదురా, నేను బీజేపీరా.
సార్ మీరు తర్వాత, మా తర్వాత మీరు వచ్చి సార్ బీజేపీ, మీరు తర్వాత వచ్చి సార్, మేము మీకంటే ముందు 2009 నుంచి బీజేపీలో ఉన్నాం సార్, మీరు 2018 బీజేపీ
ఏ నేను బీజేపీరా. అయితే ఏం చేయమంటావు? నీ అవతల వీకమంటావు నన్ను?
లేదు సార్, మేము మీతో పనిచేద్దామని సార్ ఏదో మిస్టేక్ అయింది కాబట్టి సార్ చెప్దామని కాల్ చేసాం.
నువ్వు పని చేయట్లేదు గాడిదే, పని చేయట్లేదు కాబట్టి చెప్పు దిగుందంట అంటున్నా.
ఇక పైన మీకు సారీ చెప్పి మీతో నడుద్దామని కాల్ చేసాం సార్.
సారీ నాకు కాదురా, పార్టీకి చెప్పాలి, బండి సంజయ్కి చెప్పాలి.
పార్టీకి చెప్తాను, మీకు చెప్తాను సార్. సంజయ్ అన్నకి మీకు సారీ చెప్తాను సార్. మేము
అక్కర్లేదు.
అసలు నువ్వు నాతో మాట్లాడటానికి అనర్హుడి.
కలుద్దామని కాల్ చేశాను సార్. Sir please sir,
First point, నాతో మాట్లాడటానికి అనర్హుడి. ఇంకోసారి నాకు ఫోన్ చేస్తే చెప్పు తీసుకున్న చూపెట్లో లంచా కొడక. నువ్వు ఒకట్రా నాకు అడ్డగడ్డ ఫోన్ చేయడానికి ఎవడ్రా నువ్వు?
అది కాదు సార్, మాట్లాడదామని కాల్ చేశాను సార్.
ఎవరు నువ్వు? పెద్ద రికార్డు చేస్తే చేసి ఉండొచ్చు, చేసుకోరా. రేపే చేస్తా బీజేపీ పార్టీకి. నువ్వు కావాలా నేను కావాలా? బీజేపీ తెలుసుకోవాలి.
సార్ నేను 2009 నుంచి బీజేపీ కార్యకర్తను.
నువ్వు కావాలా నేను కావాలా?
మీరు మధ్యలో వచ్చారు, మీతో
బీజేపీ తెలుసుకుంటుంది. పెట్టేరా గాడిద, పెట్టేరా గాడిద.
కలిసి పనిచేద్దాం.
ఈ టైంలో మాట్లాడొస్తారా? ఈ టైంలో కాంటిపుల.
టైం ఏదైనా మరి ఏ టైంలో కాల్ చేయాలి సార్? ఏ టైంలో కాల్ చేయాలి చెప్పండి సార్.
అరే పాడకావు నువ్వు.
ఏ టైంలో కాల్ చేయాలి చెప్పండి సార్. ఆ కాల్
అరే నువ్వు టిఆర్ఎస్ లేదా కాంగ్రెస్ ఏజెంట్గా మాట్లాడు కొడక.
సార్ నేను బీజేపీని సార్. మీకంటే ముందు నుంచే 2009 నుంచి బీజేపీని సార్.
ఈ
మీరు 2018లో బీజేపీ
ఉన్నప్పుడు ఈ టైంలో మాట్లాడతారా బాడకావు?
టీఆర్ఎస్ పార్టీ మీకు టికెట్ ఇవ్వకపోతే, టీఆర్ఎస్ పార్టీ మీకు టికెట్ ఇవ్వకపోతే బీజేపీ మీరు వచ్చారు.
పార్టీ మీటింగ్లో మాట్లాడుతున్నా బాడకావు. పార్టీ మీటింగ్లో బాడకావు మాట్లాడతావు.
మీరు
నాతో కాదురా, నాతో కాదురా, నాతో కాదు.
సార్ ఒక కార్యకర్తకి ఇంత వాల్యూ ఇస్తారా సార్ మీరు?
నువ్వు కావాలని ఇది రికార్డు చేసి పార్టీకి పెట్టుకోరా, పెట్టాయి.
సార్ మీరు కార్యకర్తకి ఇంత వాల్యూ ఇస్తారా సార్? మీరు లంజా కొడుకుంటారా సార్ కార్యకర్త?
ఇంకోసారి నాకు ఫోన్ చేస్తే పరిణామాలు సీరియస్గా ఉంటాయి.
మీరు
నువ్వు కావాలని బీజేపీ పార్టీని నాశనం మాట్లాడుతున్నావా?
లంజా కొడుకు పెడతారా సార్ మీ కార్యకర్తకు?
పెట్టేన గాడిద వెధవా.